సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహ లక్ష్మీ నృసింహస్వామి వారి సన్నిధానంలో విశ్వావసునామ సంవత్సరం ఉత్తరాయణం ఆషాఢమాసం ఆషాఢ శుద్ధ షష్ఠి మంగళవారం పుబ్బ నక్షత్రం జూలై 1వ తారీఖు యథావిధిగా 4 గంటల నుంచి 4:30 గంటల వరకు సుప్రభాత సేవ. సుప్రభాత సేవలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. 4:30 గంటల నుంచి 6:30 గంటల వరకు ప్రాతరారాధన. ప్రాతరారాధనలో భాగస్వాములు కాబోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. 4:30 గంటల నుంచి 6:30 గంటల వరకు జరిగేటువంటి ప్రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం, ఉపనిషత్ పారాయణం, దివ్య ప్రబంధ సేవాకాలం, అనంతరం ధూపసేవ. ధూపసేవా సమయంలో చతుర్వేద పారాయణం, శ్రీరామాయణం, భారతం, భాగవతం, విష్ణు పురాణం, క్షేత్రమాహాత్మ్యం, వరాహ పురాణం, శ్రీభాష్యం, భగవద్ విషయం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు. అనంతరం బాలభోగ నివేదనం అయిన తర్వాత నిత్యహోమం, బలిహరణం అయిన తర్వాత మంగళశాసనం, చాత్మరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధుల్లో మంగళాశాసనం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు 6:30 గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది. 7:30 గంటలకు సహస్రనామార్చనం, 8:30 గంటలకు అర్జిత గరుడ సేవ, 9:30 గంటలకు ఆర్జిత నిత్య కళ్యాణం ఆరంభమవుతాయి. ఆయా సేవల్లో భాగస్వాములు కాబోరు వారు ఆయా సేవలకు తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. 11:30 గంటల నుంచి 12:15 గంటల వరకు రాజభోగ నివేదనం, మహానివేదనం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనం నిలుపుదల చేయడం జరుగుతుంది. 12:15 గంటల నుంచి మధ్యాహ్నం 2:30 గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. మధ్యాహ్నం 2:30 గంటల నుంచి 3 గంటల వరకు మధ్యాహ్న విరామం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనము నిలుపుదల చేయడం జరుగుతుంది. మధ్యాహ్నం 3 గంటలకు విరామం అయిన తర్వాత అవకాశం అంటాం. అవకాశం అయిన తర్వాత ఆస్థాన మండపంలోకి ఉత్సవమూర్తులు గోవిందరాజస్వామి ఉభయ దేవేరులతో ఆళ్వారులతో కూడి వేయించేసి ఆస్థానం చేస్తారు. అన్ని వేయించేపు చేసిన తర్వాత విశేషమైనటువంటి ఆరాధన జరిపించి అయిన తర్వాత ఇవాటి నుంచి 5 రోజుల పాటు పెరియాళ్వార్ తిరునక్షత్రం ఆరంభమవుతుంది. విష్ణు చిత్తులు ఆండాళ్ గోదాదేవి యొక్క తండ్రి గారైనటువంటి విష్ణు చిత్తులు ఆళ్వార్లలో ప్రధానమైనటువంటి వారు. వారి యొక్క తిరునక్షత్ర మహోత్సవం ప్రయుక్తంగా అధ్యాపకులు దివ్య ప్రబంధ పారాయణం చేస్తారు, సేవాకాలం చేస్తారు. ఈ కార్యక్రమం సుమారుగా 3-3:30 గంటలకు ఆరంభమవుతుంది. 3 గంటల నుంచి సర్వదర్శనం కొనసాగుతుంది. సాయంకాలం 5 గంటల నుంచి 5:30 గంటల వరకు ప్రధానాలయంలో సహస్రనామార్చనం. ఆసక్తి కలిగినటువంటి భక్తులు దాంట్లో భాగస్వాములు కావచ్చు. తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో 5:30 గంటల సహస్రనామ అర్చనం అయిన తర్వాత సేవాకాలం పూర్తయిన తర్వాత సుమారుగా ఒక 15 నుంచి 20 నిమిషాల పాటు భక్తుల యొక్క దర్శనం నిలుపుదల చేసి తిరునక్షత్ర ప్రయుక్తంగా నివేదనం, చాతుమరగోష్ఠి, మంగళ నీరాజనం కార్యక్రమం జరుగుతుంది. ఇదైన తర్వాత స్వామివారు ప్రధానాలయంలోకి వేయించేసిన తర్వాత సర్వదర్శనం యథావిధిగా కొనసాగుతుంది. రాత్రి 7 గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. 7 గంటల నుంచి 8:30 గంటల వరకు రాత్రి ఆరాధన. రాత్రి ఆరాధనలో భాగస్వాములు కావరు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. 8:30 గంటల నుంచి 9 గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. 9 గంటలకు ఏకాంత సేవ, కవాట మందనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది.